వరంగల్ జిల్లా పర్వతగిరి మండలంలో పెను ప్రమాదం తప్పింది శ్రీనగర్ క్రాస్ వద్ద స్కూల్ బస్సును వేగంగా వచ్చిన ట్రాక్టర్ ఢీకొట్టింది ఈ ప్రమాదంలో పలువురు చిన్నారులు తీవ్రంగా గాయపడ్డారు అయితే బాధితులను కాపాడాల్సిన ఎంజీఎం ఆసుపత్రిలో అధికారుల నిర్లక్ష్యం స్థానికంగా పెను మారం రేపుతోంది స్కూల్ పిల్లలతో వెళ్తున్న బస్సును ఎదురుగా వచ్చిన ట్రాక్టర్ బలంగా ఢీకొట్టింది ప్రమాద ధాటికి బస్సులను చిన్నారులు భయంతో కేకలు వేస్తారు గాయపడిన వారిని వెంటనే ఎంజీఎం ఆసుపత్రికి తరలించగా అక్కడ వైద్యులు సిబ్బంది పట్టించుకోలేదని బాధితుల బంధువులు ఆరోపిస్తున్నారు దిగుతూసిన స్థితిలో తల్లిదండ్రులు తమ పిల్లలను ప్రైవేట్ ఆసుపత్రిలో తరలించారు కాగా ట్రాక్టర్ లో ప్రయాణిస్తున్న డ్రైవర్ తత్తిపాలను ఎంజీఎంలో చికిత్స పొందుతూ మృత్యందరం కంటతరి పెట్టిస్తోంది ట్రాక్టర్లో ఉన్నవారు వరంగల్ నగరం రంగసాయిపేట్ నిజాంపుర చార్బౌలి ప్రాంతాలకు చెందిన వారికి గుర్తించారు నిన్న సాయంత్రం అన్నారం షరీద్ దర్గాకు వెళ్లి వస్తుండగా ఈ ప్రమాదం సంభవించింది ఎంజీఎం వైఫల్యంపై బాధిత కుటుంబాలు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నాయి

그렇게 하면 안되겠습 పట్టించుకుంటారా వన్ ఎవరైతే తీసుకెళ్తాను మీరు ఎక్కడ తీసుకెళ్తాను అమ్మా మీరు ఎక్కడ తీసుకెళ్తాను రైట్ ఎందుకు 니네, 네 <목소리> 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 <목소리>